హలో అండి, ఎంతమంది చలికాలంలో హీటర్ ఓపెన్ చేసేసారండి? I mean నార్త్లో ఉన్న వాళ్ళు, సౌత్లో ఉన్న వాళ్ళకైతే ఇది అస్సలు పనికిరాదులేండి. మేమైతే కొత్త తెచ్చాము, పాతదైతే పాడైపోయిందనమాట. ఈ కంపెనీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. సెన్సార్ కూడా ఉంది, పైకి మనం హీటర్ని లేపినప్పుడు అది క్లోజ్ అవుతుంది అనమాట. చాలా బాగా నచ్చింది. ఇంకా ఇదిగోండి, ఇదే అనమాట సెన్సార్. 3500 పడిందండి బయట, మా క్యాంటీన్లో వచ్చేసి 2000కే దొరికింది. ఇదేంటి నిధుల బాక్స్ అనుకున్నారా? కాదండి, అంతకంటే గొప్పది. దీంట్లో మా వారు సెక్షన్కి సంబంధించిన టూల్స్ ఐటమ్స్ అన్నీ పెట్టుకుంటారండి. దీనికి చూసుకోకుండా కాలు తగిలినా సరేనండి దండం పెట్టుకుంటాము. ఇంకా విశ్వకర్మ జయంతి రోజు అయితే మేము కొబ్బరికాయ కొట్టి పూజ కూడా చేసుకుంటాం అనమాట. ఇది వచ్చేసి ఇదిగోండి హీటర్ అయితే ఇలా వచ్చింది, చాలా బాగా నచ్చింది అనమాట. ఈ మధ్యలో red colour, first red colour వచ్చేసి on off button, middle 2 వచ్చేసి పైన కింద రాడ్స్ ఆన్ అండ్ ఆఫ్ అనమాట. చివరిది వచ్చేసి టర్న్ అనమాట. చాలా బాగా పనిచేసిందండి మాకైతే. ఇదైతే హీటర్కే మంట పుట్టిస్తారనమాట మా పిల్లలు.